హరీష్ రావు గారు, మీరు పదేళ్లలో ఏడు లక్షల అప్పు చేయడానికి, ఏడు లక్షల కోట్ల అప్పు చేయడానికి మీకు చరిత్ర ఉంది. కానీ రైతుల పొట్ట నింపి వాళ్ళ జీవితాలను బాగుపరిచే యొక్క తత్వం మీకు లేకపోవడం తెలంగాణ అది నిజంగా బ్యాడ్ లక్. అది మీ మీద పెట్టుకున్న ఆశలు, కోరికలు మీరు కూని చేసారు రైతులను, తెలంగాణ ప్రాంత ప్రజలను, రైతులను మీరు మర్డర్ చేసేసారు మీరు పదేళ్ళల్లో. బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక ప్రశ్న అడుగుతున్నది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఈ పదేళ్ల కాలంలో రైతులను నడ్డి విరిగేటట్టుగా వాళ్ళని మర్డర్ చేసి మర్డర్ చేసేసారు. వాళ్ళని, వాళ్ళ వ్యవసాయాన్ని కూలి చేసేసారు. నల్ల చట్టాలను తెచ్చిర్రు. నల్ల చట్టాలను తెచ్చి మీ మంత్రులు, మీ పిల్లల వాళ్ళ పిల్లలు రైతుల మీదకి బండ్లు తోలి వాళ్ళని చంపిర్రు. దేశంలో ఉన్న రైతుల యొక్క హత్య చేసిర్రు మీరు నల్ల చట్టాలతోటి. ఇది నిజం కదా? దీని మీద మాట్లాడతారా బీజేపీ బండి సంజయ్ అండ్ బండి సంజయ్ గారు? మీరు పాయింట్లో మాట్లాడండి, మీరు పాయింట్లో వచ్చి మాట్లాడండి. వందలాది మంది ఆ రోజు ఢిల్లీలో నెలలు నెలలు ఢిల్లీ రాజధానిలో రైతులు చలి అనక, ఎండనక, వాననక, మంచనక వాళ్ళు నిరసన తెలిపితే మీ మంత్రుల పిల్లలు వాళ్ళ బండ్లతోటి దాడి చేసి చంపితే కూడా అరెస్టు చేయకుండా నల్ల చట్టాలతో మర్డర్లు చేసిన చరిత్ర బీజేపీది కాదా? ఇది రైతులు కూడా గమనించాలని.